ఈ మాంసం 15,000 ఏంద్రా స్వామి? ఓ నేనన్నా మీ ప్రవీణ్ గారు. ఈ రోజు వ్యవహారం ఏంటంటే చాలా మంది మన అన్నోళ్ళు అన్నా నీకన్నా drymutton కొండం ఎందుకన్నా, ఆ ప్రాసెస్ ఏంటో చెప్పు, మేమే ఎండబెట్టుకుంది అని చాలా మంది మెసేజ్ చేసిండ్రు. ఈ drymutton ప్రాసెస్ పల్లెటూరులో ఉండే పెద్దోళ్ళందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటది. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూడండి. ఫస్ట్ మంచి గట్టి మటన్ తెచ్చి దాంట్లో పసుపు ఉప్పేసి పసుపు ఉప్పు ముక్కలు పట్టేదాన్ని కలిపి ఆ తర్వాత చిన్న తీకి గాని తాడుకు గాని ఇట్ట ముక్కలు ముక్కలుగా దూర్చుకొని ఆ తీకి దూర్చుకున్న ముక్కలు ఒకదాని కూడా తగలకుండా దూర దూరంగా జరుపుకుంటే గాలాడి తొందరగా ఆరిపోతాయి. మీది పక్కా పల్లెటూరు అయితే కాకులు వచ్చి ఊరకు పొడుచుకొని తింటా ఉంటాయి కాబట్టి ఇట్టాటు వల వేసుకుని ఒక రోజు ఎండబెట్టుకొని ఒక రోజు ఎండిన ఒట్టి తునకల్ని ఆ తీగ నుంచి తీసుకొని ముక్కలుగా కొట్టి ఇంకో 2 రోజులు రేకుల పైన ఎండబెట్టుకుని మనకు కావాల్సిన ottithunakalu అయితే రెడీ అయిపోతాయి. ottithunakalu నాకాడే కొనాలని ఏం లేదు, మీకు చేతనైతే నేను చెప్పిన ప్రాసెస్ లో చేసుకొని తినండి. అట్టని ఎక్కడన్నా తక్కువకు వస్తుందని ఏదంటే అది తెచ్చి ఎండేసుకోబాకండి. పల్లెటూరు నుంచి వచ్చే పల్లెటూరులో దొరికే నాటు పొట్టేల మాంసమైనా నాటు మేకపోతు మాంసమైనా రెండిట్లో ఏదైనా భలేగా ఉంటది. ఎవరైనా సిటీలో ఉండి మాకు కూడా ఒక్కసారి ottithunakalu తినాలని ఉందిరా అనేవాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నా నెంబర్ కు వాట్సాప్ లో మెసేజ్ చేసి మీ ఆర్డర్ కన్ఫర్మ్ చేయండి, నేను పంపిస్తా.